దిత్వా తుఫాన్ శ్రీలంకను అతలాకుతలం చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, 400 మందికి పైగా అక్కడ ప్రాణాలు కోల్పోయారు ఈ తుఫాన్ దాటికి. చరిత్రలో ఎన్నడూ లేనంతగా జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది శ్రీలంక. ఎటు చూసినా కూడా మొత్తం కూడా ఎక్కడ చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. వందలాది మంది మృతి చెందారు, చాలా మంది గల్లంతైపోయారు. ఇంకా వారి అడ్రస్ కూడా ఇంకా దొరకట్లేదు. కొట్టుకుపోతున్న ఇల్లు, కార్లు, దీంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది అక్కడ. ప్రస్తుతం ఎటు చూసినా కూడా శ్రీలంక వ్యాప్తంగా నీళ్లే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా అక్కడ ప్రజల కన్నీటి ఆర్తనాదాలే కనిపిస్తున్నాయి. దిత్వా తుఫాన్ శ్రీలంకలో భారీ విధ్వంసాన్ని సృష్టించిందని చెప్పాలి. భారీ వరదలు, అదేవిధంగా వర్షాలు, మరొక వైపు కొండ చర్యలు విరిగిపడడంతో 460 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్టుగా ఇప్పటివరకు సమాచారం తెలుస్తుంది. మరో 370 మంది గల్లంతైనట్టుగా తెలుస్తుంది. ఒక్క కాండీ జిల్లాలోనే 88 మంది మృతి చెందగా 150 మంది కనిపించకుండా పోయారు. బదుల్లాలో 71 మంది మృతి చెందారు. ఇంకా మిగతా ప్రాంతాలలో కూడా అలాంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా పూర్తిగా ఆహాకారాలు మిన్నంటిపోతున్నాయి. అక్కడ తినడానికి తిండి దొరకడం లేదు. పూర్తిగా నిస్సహాయ స్థితిలోకి చేరుకున్నారు ప్రజలంతా కూడా. ఎక్కడ చూసినా వరద ముంచెత్తడంతో ఇల్లులన్నీ కూడా పూర్తిగా ఆ వరదలో మునిగిపోయాయి. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పాడైపోయాయి. తినడానికి తిండి లేక ఆకలితో అలమటించిపోతున్నారు అక్కడ ప్రజలంతా కూడా. భారీ విపత్తు చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా శ్రీలంకలో ఈ యొక్క వరద ప్రవాహం అనేది, దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అనేది అత్యంత భయంకరంగా కనిపించింది అక్కడ. దాని తీవ్రత ఏ రకంగా ఉందంటే అక్కడ ఎంతమంది చనిపోయారో కూడా అప్రాక్సిమేట్లీ ఇప్పటివరకు పర్టికులర్గా లెక్కించలేకపోతున్నారంటే అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా ఆ వరద ప్రవాహం కానీ తుఫాన్ ఎఫెక్ట్ కానీ మొత్తం అయిపోయిన తర్వాత ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంది ఎంతమంది చనిపోయారనే దానికి సంబంధించి. ఇంచుమించుగా ఒక 500 మంది ఇప్పటికే మృతి చెందినట్టుగా తెలుస్తుంది అక్కడ ఉన్నటువంటి మీడియాల ప్రకారం. 460 అని చెప్తున్నారు, కానీ ఇంకా ఎక్కువ, 500 కంటే ఎక్కువనే అక్కడ మరణాలు సంభవించాయంటూ కూడా కొన్ని మీడియా సంస్థలు అక్కడ చెప్తున్నటువంటి రిపోర్ట్లు మనకు కనిపిస్తున్నాయి.